వాయిదా పద్ధతి దేంట్లో అయినా వాయిదా పద్ధతి ఉండొచ్చు, కానీ రాజకీయ కార్యక్రమాల్లో వ్యూహాత్మక అడుగులు వేసే విషయంలో మాత్రం వాయిదా పద్ధతి ఉండకూడదు. ఉంటే విసుగు చెందుతారు, క్యాడర్ విసుగు చెందుతుంది. ఫస్ట్ ఆ పార్టీకి సంబంధించిన నాయకుడు పదే పదే వాయిదా పద్ధతులు వేసుకుంటూ వాయిదాలు వేసుకుంటూ ముందుకెళ్తే కనుక ఖచ్చితంగా ఆ క్యాడర్ ప్రిపేర్ అయిపోయి ఉంటారు. ఇప్పుడు వైసీపీలో అదే జరుగుతోంది. గతంలోనే 4 ఉద్యమాలు రెడీ అవ్వండి అన్నారు. తర్వాత ఏమైంది, ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి ఉద్యమానికి వచ్చేసరికి దాన్ని వాయిదా వేసేశారు. మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరి 5వ తేదీన ఆ ఉద్యమానికి సిద్ధం కండి అంటున్నారు, పిలుపునిస్తున్నారు. అలాగే ప్రతి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు 6 నెలలు వెయిట్ చేయండి అన్నారు. అది హనీమూన్ పీరియడ్ వాళ్ళకే అన్నారు. అలాగే వెయిట్ చేశారు అందరూ. 6 నెలలు కూడా సరిపోదు, ఇంకా వెయిట్ చేయాలన్నారు అవంతి శ్రీనివాస్ లాంటి వాళ్ళు. అందుకని వాళ్ళు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయారు. అలాగని చెప్పి 6 నెలల కార్యక్రమాలకు సంబంధించి తర్వాత ఏమైనా ఇమీడియట్గా యాక్షన్ ప్లాన్ ఉందా అంటే మళ్ళీ ఆయన లండన్ వెళ్ళి కూర్చున్నారు. అది కూడా ఇక్కడ వెయిట్ చేయించడం. ఈ వాయిదాలు ప్రతి దాంట్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే, ఒక షెడ్యూల్ ప్రకటిస్తే అది అనుకున్న డేట్కి అవుతుందా లేదో తెలియదు. అలాగే దానికి సంబంధించి ఎక్స్టెండ్ చేస్తారు, వాయిదా వేసుకుంటే వెళ్తారు. ఆ వాయిదా ఎన్ని రోజులు ఉంటుందో లేదో తెలియదు. ఈ లోపల కార్యకర్తలకు విసుగొచ్చేస్తుంది, ఒక అయోమయం వచ్చేస్తుంది, ఒక కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. వాళ్ళందరికీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. అర్థం కాక ఏంటి ఈ పిచ్చి నిర్ణయాలు అని చెప్పి పార్టీ వదిలేసి వెళ్ళిపోతున్నారు కొంతమంది. కొంతమంది నాయకులు ఉన్నా సరే మౌనంగా ఉంటున్నారు. చూద్దాంలే, మనం అటు వెళ్ళలేం, ఇంకా ఇక్కడ ఏదో అలా ఉండాలి మౌనంగా, పక్క పార్టీలోకి వెళ్ళి అక్కడ కొనసాగలేం, ఇక్కడ ఆల్రెడీ ముద్ర పడిపోయింది, కరడుగట్టిన పార్టీకి సంబంధించిన అభిమానులు ఉంటారు. అలాగే ఏదైనా సరే చావో రేవో ఆ పార్టీతోనో కొనసాగాలి అనేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఈ వాయిదా పద్ధతులతో విసుగు చెందుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇకనైనా తన నిర్ణయాల్లో ప్రతిపక్ష పాత్రలో కాస్తంత దూకుడు వేగం ప్రదర్శిస్తారేమో చూడాలి.